Married, he is around 35 years age.
Okay.
పాప ఉంది, వైఫ్. ఇక్కడ ఏంటంటే వైఫ్ కాల్ చేశారు.
ఓకే.
వైఫ్ కాల్ ఫస్ట్ తను కాల్ చేశారు, ఎంక్వైరీ చేశారు ఇలా అని. ఓకే అండి, మరి మీకు మీ ఫ్యామిలీకి తెలుసా ఈ విషయం అని అంటే, మా వైఫ్కి ఇస్తున్నా మాట్లాడండి అంటే, వాళ్ళ వైఫే దగ్గరుండి సపోర్ట్ చేసి
ఓకే.
తీసుకొచ్చారు మా దగ్గరికి. అలా.
సో మీరు
అసలు మాకు ఇదొక షాక్ అనమాట.
ఎగ్జాక్ట్లీ, నేను కూడా ఫస్ట్ టైం వింటున్నా.
అంటే షాక్డ్.
అయ్యో అసలు ఎగ్జాక్ట్లీ.
జనరల్గా వదిలేసి వెళ్ళిపోతారు. ఓకే, నన్ను వదిలేసి మేము వెళ్ళిపోతాం, అది ఇలా.
ఏదో ఒక స్టేట్మెంట్ అని ఇవ్వడానికి చూస్తారు.
కానీ she very, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఫ్యామిలీతో కూడా డిస్కస్ చేశారు వాళ్ళు, వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ. సో అటు అమ్మాయిని దూరం పెట్టేశారు, వాళ్ళని దూరం పెట్టేశారు అనమాట. సో వీళ్ళు ఇంకా ఆ అమ్మాయి ఒకటే అన్నది, తనంటే నాకు ఇష్టం, మనిషి తన క్యారెక్టర్ నాకు ఇష్టం.
ఓకే.
సో మనిషి ఎలా ఉంటే ఏంటి, నాకు ఎక్స్టర్నల్ అపియరెన్స్ ఎలా ఉంటే ఏంటి, నాకు తనంటే తన మనసు అంటే నాకు చాలా ఇష్టం. సో తను అంత కష్టపడుతున్నారని నాకు తెలీదు, నాకు మొన్న మొన్న చెప్పారు అది.
ఎగ్జాక్ట్లీ.
సో I want తనే ఆ సర్జరీకి అమౌంట్ కూడా తనే పెట్టింది, వైఫే దగ్గరుండి ఆ 7 days కూడా తనే దగ్గరుండి చూసుకుంది.
వైఫే. వామ్మో! Great heart.